Welcome to Aadhan, నేను హరిత. అసలు అల్లు అర్జున్ విషయంలో ఎందుకింత సీన్ చేస్తున్నారు, ఎందుకింత సీన్ జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? ఇక్కడ నేను ఒక మూడు ఆప్షన్స్ ఇస్తాను, వాటిలో ఒక ఆప్షన్ ఎంచుకొని మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెంబర్ వన్, అల్లు అర్జున్ యాటిట్యూడా? నెంబర్ టూ, రేవంత్ రెడ్డి హట్ అయ్యారా తన పేరు చెప్పనందుకు? నెంబర్ త్రీ, కేటీఆర్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారా? దేనివల్ల అల్లు అర్జున్ టాపిక్ ఇంత నేషనల్ వైజ్గా అయ్యింది? నేషనల్ మీడియాస్ కూడా అల్లు అర్జున్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారంటే కొన్ని ప్రశ్నలు ఇక్కడ నా దగ్గర ఉన్నాయి, మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. దానికి ఆన్సర్స్ మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అల్లు అర్జున్ ప్రీమియర్ షోకి వచ్చారు pushpa two సందర్భంగా, రిలీజ్ సందర్భంగా ముందు రోజు ప్రీమియర్ షో వేశారు. ఫ్యాన్స్తో చూడాలి అన్న ఉద్దేశంతో సంధ్య థియేటర్కి వచ్చారు. అక్కడ ఒక మహిళ తొక్కిసలాట్లో చనిపోయింది, బాబు హాస్పిటల్లో ఉన్నాడు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. అయితే పోలీసులు చెప్పారని పోలీసులు అంటున్నారు, చెప్పలేదని అల్లు అర్జున్ అంటున్నారు కదా. ఇక్కడ వరకు మనందరికి తెలిసిన విషయమే. ఆ తర్వాత జరిగిన పరిణామాలు కూడా తెలిసి తెలిసిన విషయమే. సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఇరవై రెండు నిమిషాలు అల్లు అర్జున్ ఉద్దేశించి మాట్లాడడం, ఎంఐఎం అక్బరుద్దీన్ గారు ప్రశ్నలు సంధించడం అసెంబ్లీలో, రేవంత్ రెడ్డి గారు దానికి సమాధానంగా ఈ సబ్జెక్ట్ని అక్కడ మొదలుపెట్టి మాట్లాడడం, దానికి మళ్ళీ ఆ రోజే రియాక్ట్ అయ్యి ఆ రోజు సాయంత్రం మళ్ళీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత కోర్టులో ఉన్న ఇష్యూని ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడారంటూ కొంతమంది పోలీసులు మాట్లాడడం, పోలీసులకి ఎదురు తిరిగినందుకు, అంటే పోలీసులకి కౌంటర్ అటాక్గా పోలీసులు చెప్పలేదని చెప్పడంతో పోలీసులందరూ రియాక్ట్ అయ్యి one by one one by one Allu అర్జునే target చేసి మాట్లాడడం, దాని తర్వాత అల్లు అర్జున్ ఇంటిపై రాళ్ల దాడి. ఇక్కడ వరకు మీరంతా చూస్తూనే ఉన్నారు. ఈరోజు మార్నింగ్ కూడా అల్లు అర్జున్ మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అటెండ్ అయ్యారు పోలీసులను కలవడానికి. ఇక్కడ వరకు మనందరికీ తెలిసిందే. అయితే తెలియని విషయాలు ఏంటంటే ఇక్కడ నేను కొన్ని ప్రశ్నలు సంధించాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇవన్నీ కొంతమంది లేవనెత్తుతున్న ప్రశ్నలే, నెటిజన్స్ కావచ్చు, కొంతమంది ఎవరైతే సొసైటీలో కొంత రెస్పాన్సిబుల్ పొజిషన్స్లో ఉంటారో వాళ్ళు లేవనెత్తుతున్న ప్రశ్నలు ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఘటన జరిగింది నాలుగో తారీఖు, అల్లు అర్జున్కి థియేటర్లోనే తెలుసు అని కొంతమంది అంటున్నారు, తెలీదు అని కొంతమంది అంటున్నారు. ఓకే, తెలుసో తెలీదో అనుకుందాం. నాలుగో తారీఖు జరిగితే పదకొండో తారీఖునే ఎందుకు అరెస్ట్ అయ్యారు? నెంబర్ వన్, అరెస్ట్ వెంటనే ముందు రోజు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా వెంటనే ఒక గంట ముందే వెళ్ళిపోయి ఎందుకు అంత తొందరగా అరెస్ట్ చేశారు? అసలు అరెస్ట్ చేయాల్సిన నిజంగానే అల్లు అర్జున్ ఆరోపణలు ఎదుర్కొంటుంటే ఎందుకు ముందు నుంచి ప్రొసీజర్ ఇలా మీకు నోటీసులు సర్వ్ చేయమన్నారు, నోటీసులు ఇవ్వాలి, తర్వాత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేయాలి. కానీ ఇక్కడ అవేమి జరగల, డైరెక్ట్గా వెళ్ళిపోయారు అరెస్ట్ చేయడానికి. ఆ గంట ముందు వెళ్ళారు, గంట తర్వాత అరెస్ట్ అన్నారు, మళ్ళీ సాయంత్రం ఈయన కోర్టులో పిటిషన్ పెట్టుకొని బయటకు వచ్చి క్యాష్ పిటిషన్ వేసుకొని బయటకు వచ్చారు. ఇది కదా జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడం వెనకాల కొన్ని నిజాలు ఉన్నాయని కొంతమంది అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడం వెనకాల అసెంబ్లీ సమావేశంలో గురుకుల పాఠశాలలో విద్యార్థులు యాభై మంది పైగా చనిపోయారు. ఎందువల్ల చనిపోయారు? వసతి గృహాల్లో వసతులు సరిగ్గా లేక, పాము కాట్లకి గురై ఫుడ్ పాయిజన్ అయ్యి అక్కడ వసతులు సరిగ్గా లేక రేవంత్ రెడ్డి గారు ఈ గురుకుల పాఠశాల విద్యార్థుల టాపిక్ డైవర్ట్ చేయడానికి అల్లు అర్జున్ పేరుని, అల్లు అర్జున్ ప్రస్తావనని తెచ్చి అప్పటికప్పుడు అప్పటికప్పుడు అరెస్ట్ చేయించారు పదకొండో తారీఖు అని చెప్పి ఒక వార్త అయితే జోరుగా ప్రచారం అందుకుంది. ఇప్పుడు ప్రస్తుతం అదే వైరల్ అవుతుంది. ఈ విషయాన్ని అంత కన్ఫామ్గా పర్టికులర్గా మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తే రేవంత్ రెడ్డి గారు ఇలాంటివి చేస్తారు అనడానికి గతంలో కొండా సురేఖ గారు సమంతపై చేసిన కామెంట్స్ని ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. అదేంటంటే అదానీని కలవడానికి పొంగులేటి శ్రీనివాస్ గారు, అలాగే సునీల్ కనుమోలి, రేవంత్ రెడ్డి ఈ ముగ్గురు వెళ్ళి ఒక హోటల్లో అదానీని కలవడానికి వెళ్ళారట. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద జరిగిన IT దాడులకు సంబంధించి మాట్లాడడానికి అదానీతో. అయితే వీళ్ళు అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో ఒక మీడియా జర్నలిస్టు దాన్ని చూసి ఎక్కడ బయట పెడతారో, ఎక్కడ ఇది మీడియాలో వచ్చేస్తుందో అన్న భయంతో వెంటనే కొండా సురేఖ గారికి ఫోన్ చేసి కొండా సురేఖ గారికి ఫోన్ చేసి నువ్వు వెంటనే వెళ్ళి సమంత ఇష్యూ మాట్లాడు కేటీఆర్ మీద అని అనడంతో కొండా సురేఖ గారు ప్రెస్ మీట్ పెట్టి అది ఏదో సందర్భంలో ప్రెస్తో మాట్లాడుతూ ఈ సమంత గారి ఇష్యూ మాట్లాడారు అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అయితే ఇది బలాన్ని పుంజుకోవడానికి రీజన్ ఇది. అంటే ప్రభుత్వాలు సినీ సెలబ్రిటీస్ని ఎలా వాడుకుంటాయో అన్నది ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అనమాట. సో ప్రభుత్వం సినిమా సెలబ్రిటీల్ని ఈ రకంగా వాడుకుంటుంది అని చెప్పడానికి ఆ వ్యక్తి ఈ ఎగ్జాంపుల్ని చెప్పారు. ఇది ఎగ్జాంపులే కాదు, ఇది జరిగింది నిజం. సో ఈ విషయం గురించి కొండా సురేఖ గారికి ఏం నాలెడ్జ్ లేక, సో దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అని తెలుసుకోలేక వెంటనే వెళ్ళిపోయి మీడియాతో సమంత గురించి ప్రస్తావించినట్టు ఇక్కడ మనకు అర్థమవుతోంది. అయితే ఇప్పుడు ఇక్కడ జరిగిన ఇష్యూలో అల్లు అర్జున్ గారి కేసుని అసెంబ్లీలో మాట్లాడడానికి కారణం ఏంటంటే అది లాస్ట్ రోజు అసెంబ్లీ సెషన్స్ అవ్వడం, ఇంకా ఈ అంశం మళ్ళీ అసెంబ్లీలో చర్చకు రాకూడదనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు అని చెప్పి పలువురు అంటూనే ఉన్నారు. అయితే ఇవాళ డీకే అరుణ గారు ఆ శ్రీతేజ్ని కలవడానికి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసిన కుట్రే, దీని వెనకాల ఢిల్లీకి వెళ్ళవలసిన సూట్ కేసులు లెక్కలేయో తారుమారైని, అందుకనే కావాలని అల్లు అర్జున్ టాపిక్ తీసుకొచ్చి ప్రజలను డైవర్ట్ చేసే క్రమంలో ఇదంతా చేశారు. మళ్ళీ ఆ జేఏసీ నేతలు ఎవరైతే ఉన్నారో ఎవరైతే నేను ఇప్పుడు దాకా చెప్తున్నానో డీకే అరుణ గారి గురించి పక్కన పెడదాం, మళ్ళీ కాసేపటి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు నేను ఎవరైతే ఈ పర్సన్ ఇలా కొండా సురేఖ గారితో మాట్లాడిచ్చారని చెప్పానో సేమ్ పర్సన్ బక్కా జడ్సన్ అనే వ్యక్తి కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అయితే గురుకుల్ పాఠశాలలో యాభై మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయినప్పుడు రాని ఈ జేఏసీ నేతలు నిన్న అల్లు అర్జున్ ఇంటి మీదకి ఎందుకు వెళ్ళి రాళ్ల దాడి చేశారు అని ప్రశ్నించారు. నిజమే కదా? మరి ఆ వార్తల్లో మనం కూడా నమ్మాల్సి వస్తుంది ఇక్కడ. ఎందుకనంటే అప్పుడు యాభై మంది పరోక్షంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పిల్లలు చనిపోతే ఆ యాభై మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి రాని ఈ జేఏసీ నేతలు ఇప్పుడు కోటి రూపాయలు ఇవ్వాలి అని చెప్పి రేవతి గారి రేవతి గారి మరణం తర్వాత కోటి రూపాయలు అల్లు అర్జున్ ప్రకటించాలి అని ఒకసారి, దాని తర్వాత ఆ రాళ్ల దాడి తర్వాత పది కోట్లు ఇవ్వాలి అల్లు అర్జున్ అని చెప్పి ఒకసారి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం. సో ఓయూ జేఏసీ నేతలు అసలు అక్కడికి వెళ్ళిన వాళ్ళలో ఓయూ జేఏసీ నేతలే లేరంట. ఈ బక్కా జడ్సన్ అనే వ్యక్తే పదే పదే చెప్తూనే ఉన్నారు మీడియా ముందు, మీరు పలు ఛానల్లో కూడా మీరు చూసుకోవచ్చు. అయితే సో ఇప్పుడు ఈ డీకే అరుణ గారు చేసిన వ్యాఖ్యల్లో కూడా ఇక్కడ సూట్ కేసులు తారుమారాయని, ఢిల్లీ విషయంలో ఏదో మతలబు జరిగింది, అందుకనే రేవంత్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్తో అల్లు అర్జున్ మీద ఉన్న ఈ సిచ్యువేషన్ని దీన్ని సీరియస్నెస్ పెంచేసి ఇంకా ఇంతవరకు వచ్చేలాగా చేశారు. అసలు ఒక పక్క బాబు తండ్రి బాబు తండ్రి చెప్తూనే ఉన్నారు ఇక్కడ మా మాకు అల్లు అర్జున్ మీద ఏం కోపం లేదు, ఇది అల్లు అర్జున్ వల్ల జరగలేదు, మాకు ఆయన మీద ఉన్న కేసు కూడా మేము విత్డ్రా చేసుకుంటాము అని చెప్పి బాబు తండ్రి ఆల్రెడీ ఒక ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ చేశారో ఆ రోజే చెప్ చెప్పారు కూడా, ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా కూడా ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. మరి అసలైన వ్యక్తులే ఇలా చెప్తుంటే వీళ్ళెందుకు లాగుతున్నారు అనే అంశాలు కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మరి అసలైన వ్యక్తి ఎవరైతే ఆ బాబు తండ్రి ఉన్నారో ఆ బాబు తండ్రి ఏం మాట్లాడుతున్నారు? మా బాబుకి అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం, ఒక నెల ముందు నుంచి కూడా నన్ను పుష్ప సినిమాకి తీసుకెళ్ళమని అడుగుతున్నాడు, పుష్ప సినిమాకి నేను అందుకనే ఎలాగోలా టికెట్స్ సంపాదించి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాను, ఇక దీంతో వదిలేయండి, మాకు అల్లు అర్జున్ గారి మీద ఏం కోపం లేదు, మేము కావాలంటే కేసు కూడా విత్డ్రా చేసుకుంటాం అని చెప్పి చెప్పినప్పటికీ కూడా పోయినసారి ఆయన చెప్తే మిమ్మల్ని ఎవరో బలవంతం పెట్టి ఈ విషయాలన్నీ చెప్పిస్తున్నారని అన్నారు. కానీ మరి ఈ రోజు కూడా అరుణ గారు వెళ్ళి మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ ఆ శ్రీతేజ్ తండ్రి వచ్చి ఈ వ్యాఖ్యలు చే ఈ వ్యాఖ్యలు చేశారు, మీడియాతో మాట్లాడారు, మాకు ఎలాంటి కోపం లేదు, ఇక్కడ ఏం జరుగుతుంది, పది లక్షలు ఇచ్చారు, పదిహేను లక్షలు ఇంకా ఇవ్వలేదు అని అన్నారు. పదిహేను లక్షలు ఇంకా ఇవ్వలేదంటే అల్లు అర్జున్ గారు ఏం చెప్తున్నారు? అల్లు అర్జున్ గారు వేరే ప్లాన్లో ఉన్నారు, ఇంకా వాళ్ళకి ఎక్కువ అమౌంట్ అందరం కలిసి ఇద్దామన్న ప్లాన్లో ఉన్నారని చెప్పి మొన్న కూడా చెప్తా ఉన్నారు.
పలు సందర్భాల్లో కూడా బయటకు వచ్చింది ఈ వార్త. సో మరి ఆ పదిహేను లక్షలు ఇవ్వరన్న నేపథ్యంలో ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నారని మీరు కొంతమంది అనుకోవచ్చు, అది కూడా కాదు. అయితే గతంలో ఎన్నోసార్లు ఇలా జరిగిన సందర్భాల్లో గతంలో ఎన్నోసార్లు ఎంతోమంది సినిమాలకు వెళ్ళి ఇలా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. తొక్కిసలాట్లో టికెట్స్ కోసం చిరంజీవి సినిమాలకి, రజనీకాంత్ సినిమాలకి, బాలకృష్ణ సినిమాలకి, ఇలా చాలామంది సినిమాలకి వెళ్ళి అక్కడ ఫ్యాన్స్ తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళు, బ్యానర్లు కటౌట్లు కడుతూ పాలాభిషేకాలు చేస్తూ అక్కడ విద్యుత్ షాకులకు గురై చనిపోయిన వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరినీ వదిలేసి ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు పర్టికులర్గా సీరియస్గా తీసుకుంటున్నారంటే కారణం ఇది అని కొంతమంది చాలా బలంగా చెప్తున్నారు. సో మరి అంత ఏకపక్షంగానే కాకుండా ఒక్కసారి ఈ కోణంలో కూడా ఆలోచించండి. నేను ఇక్కడ ఎవరికి పాజిటివ్గా పాజిటివ్ సైడ్ తీసుకోవట్లేదు, జస్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ కోణంలో కూడా ఒకసారి ఆలోచించండి, దాని వెనకాల ఇలాంటి కోణాలు ఉన్నాయి. సో మరి కేటీఆర్ గారు కేటీఆర్ గారు ఈ విషయాన్ని ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన కూడా దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఈ సిచ్యువేషన్ని చాలా కూల్గా రెండు మూడు సార్లు ప్రెస్తో మాట్లాడుతూ పేరు మర్చిపోయాడు, అల్లు అర్జున్ పేరు మర్చిపోయాడు, ఆ ఇంత కోపం అయింది ఆయనకి, మనోడు మనసులో పెట్టేసుకున్నాడు అని చెప్పి చాలా వెటకారంగా చాలా వ్యంగ్యంగా రెండు మూడు ప్రెస్ మీట్లు ఆయన చెప్పాడు. ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కూడా ఈ రేవంత్ రెడ్డి గారికి ఎక్కడో గుచ్చుకొని ఉండొచ్చు. నేను ఇక్కడ ఎవరిని పాజిటివ్గా చెప్పట్లేదు, ఎవరిని నెగిటివ్గా కూడా మాట్లాడట్లేదు, నేను జస్ట్ ఉన్నదాన్ని చెప్తున్నాను. సో ఇంకా మీరే డిసైడ్ చేయండి. నేను ఇంకా కొన్ని ఆప్షన్స్ కూడా ఇచ్చాను కదా, అవి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, అసలు మీ ఉద్దేశం ప్రకారం ఏం జరిగి ఉంటుందో. Thank you.